గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు డబ్బులు ఇవ్వబడును హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మన ముందు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీనివాస్ గారు హై సార్ నమస్కారం సార్ ఈ రోజు మార్నింగ్ నుంచి ఒక హాట్ టాపిక్ నడుస్తుంది వైసీపీ ట్విట్టర్ పేజీలో ఒక పవన్ కళ్యాణ్ ఒక బయట పెట్టి కృష్ణ గారిని కించబర్చారు అని చెప్పేసి ఒక చిన్న బయట పెట్టారు కానీ అదే కౌంటర్ గా జనసేన ట్విట్టర్ పేజీలో ఏంటంటే ఫుల్ స్పీచ్ పెట్టారు అనవసరంగా మహేష్ బాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి గొడవలు ఏమైనా పెడుతున్నారంటారా వైసీపీకి ఇప్పుడు వాళ్ళ బాసు జగన్మోహన్ రెడ్డి అతని పని అయిపోయింది జనాల దగ్గరికి వెళ్ళి పల్నా పని చేసాం మంచి పని చేసాం మాకు బాబు అని సీన్ లేదు ఇది ఇదే కొనసాగితే వాళ్ళ దొండిపళ్ళు బేచ్ ఉంది కదా జే గ్యాంగ్ వాళ్ళందరినీ మార్చేస్తారు ఇవ్వాలి రేపు వాళ్ళు మార్చేస్తే నామినేషన్ కూడా ఇయ్యాలి మరి వాళ్ళకి టానిక్ ఇవ్వాలి కదా కొంచెం బలంగా వాళ్ళు ధైర్యం చెప్పాలి కదా కాడి బారేస్తారు ఇప్పుడు ఇప్పుడు నువ్వు బాహుబలి సినిమా చూసేవా చూసాను బాహుబలి సినిమాలో ఆ కాలకేలు వచ్చేసి అందరూ నరికేత్తన్నప్పుడు వీళ్ళు బెంబిలేసిపోతారు బెంబెలెచ్చిపోయి ఇప్పుడు యుద్ధం ఓడిపోతున్నావు అన్నప్పుడు సగం వదిలేస్తారు పోరాటం మానేస్తారు అప్పుడు ఆ హీరో వచ్చి మనందరం ధైర్యంగా యుద్ధం సిద్ధమా అని ఏదో అడుగుతాడు యుద్ధం చేద్దాండి అని అదే టైంకి వాళ్ళందరినీ కాలు ఇరిపోయిన వాళ్ళు కాలు తెగిపోయి ఇప్పుడు చేతులు తెగిపోయిన వాళ్ళు కూడా యుద్ధంగా సిద్ధమవుతారు వాళ్ళకి ధైర్యం ఇచ్చిన తర్వాత అలాగా వీళ్ళు వాళ్ళని నె నెడతున్నారు అని చేత ఏ చిన్న పాయింట్ దొరికినా ఎవరు అవకతవకగా మాట్లాడినా అది పట్టుకుంటారు తప్ప విషయం ఉండదు అందులో అసలు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పాడంటే వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకుంటే వాళ్ళు బుర్ర ఎక్కడ పెట్టుకో వాళ్ళకి వెళ్ళదు ఇప్పుడు ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చాడు ఆయనతో పాటు సినిమా పరిశ్రమలోనే ఉన్న సూపర్ స్టార్ కృష్ణ గారు విభేదించాడు ఆయన తెలుగుదేశం పార్టీ అయితే ఈయన కృష్ణ గారు కాంగ్రెస్ పార్టీలో పోటీ చేశాడు ఆయన మీద సినిమాలు తీసాడు విమర్శించాడు అయినా కానీ ఎన్టీ రామారావు గారు కృష్ణ గారిని ఏమనలేదు రాజకీయం రాజకీయం చూసుకున్నారు స్నేహం స్నేహంలా చూసుకున్నారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా తెలియని విషయం ఏంటంటే కృష్ణ గారు రాజకీయంగా నాకు రాజీవ్ గాంధీ అంటే ఇష్టం అని చెప్పి ఓపెన్గా చెప్పాడు రామారావు గారితో వ్యక్తిగతంగా విభేదాలు ఏం లేవు మధ్యలో ఒకసారి అల్విసిరామ సినిమా అప్పుడు వచ్చినా తర్వాత ఇద్దరు కలిసి సినిమా యాక్ట్ చేశారు అంతకుముందు రామారావు గారికి హార్డ్ గోర్ ఫ్యాన్ కృష్ణ గారు నేను కృష్ణ గారికి హార్డ్ గోర్ ఫ్యాన్ చెప్పారు ఏమండి ఇలాగా వాళ్ళ గురించి నాకన్నా ఎక్కువ తెలియదు ఎవరికన్నా ఎందుకంటే కృష్ణ గారి సినిమా నేను మొట్టమొదటి సినిమా చూసింది నాకు ఆరేళ్ల వయసులో సర్కార్ ఎక్స్ప్రెస్ సినిమాకి అప్పటి నుంచి వాడి వరకు కృష్ణ ఫ్యాన్ నేను అర్థమైందండి అంతే అభిమానం నాకు పవన్ కళ్యాణ్ మీద కూడా ఉంది ఎందుకంటే పార్టీలు వాళ్ళ వ్యక్తిత్వాలు మనకు అనవసరం వాళ్ళు స్క్రీన్ మీద మనం మనం ఎందుకు అభిమానిస్తాం వాళ్ళ నటన వాళ్ళు వాళ్ళు ఎందుకు నచ్చుతారు ఒకళ్ళు ఎందుకు నచ్చుతారు ఎవరికి అర్థం అవదా ఇప్పుడు అలాగా కృష్ణ గారు పార్టీగా విభేదించిన రామారావు గారు కక్ష సాధింపు చర్యలు ఏమీ చేయలేదు అని చెప్పదలుచుకున్నాడు ఆయన ఆయన సారాంశం అది అదే కదా అంటే కృష్ణ గారికి సంబంధించిన కంపెనీ కూడా అమర్ రాజు కంపెనీని కూడా వెళ్ళగొట్టేసినారు ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టాడు కాబట్టి ఆయన వేధించాలనుకున్నాడు సిగ్గు లేకుండా అంటే నేను మళ్ళీ చెప్తున్నాను సిగ్గు లేకుండా ఆయన వ్యక్తిగత జీవితం మీద అవును ఆయన నాలుగు బిల్లులు చేసుకుంటే ఎందుకు మూడు బిల్లులు చేసుకుంటే అతనికి ఎందుకు తప్పు కదా మాట్లాడొచ్చా అలాగే ఆయన ఒక్కడే కాదు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ఆయన వ్యక్తిగతంగా వాళ్ళ పర్సనల్ విషయాల్లోకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు భార్యని వాళ్ళ ఇష్టమైన కించపరిచిలో మాట్లాడారు అది చాలా దారుణం కదండి అది రామారావు గారి ఫ్యామిలీ మీద ఏలెత్తి చూపెట్టడానికి అవకాశం ఉందా అసలు అటువంటిది వీళ్ళు బురదలో దూరిపోయి పెంటలో కూరుకుపోయి పెంట కుప్పలో కూరుకుపోయి అదటి వాళ్ళ మీద బురద పందిలాగా పంది ఏం చేస్తుంది ఆ బురద కొండలో దూరి బయటకు వచ్చి ఊళ్ళు దొరుకుతుంటుంది అందరికి అంటుకునేలాగా ఇలాంటి పరిస్థితులు చేస్తా చెప్తున్నారు ఒకవేళ ఇది వాళ్ళు ఎంత ట్రై చేసినా అవదండి ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు జల్సా సినిమాకి వాయిస్ వారు ఎవరండి మహేష్ బాబు గారు మహేష్ బాబు గారు ఆ సినిమాకి మహేష్ బాబు గారు కనపడకపోయినా వినపడ్డాడు కదా మనకి పవన్ కళ్యాణ్ గారు మహేష్ బాబు గారు కలిసి సినిమా యాక్ట్ చేసినట్టు రెండు సినిమాలు చూసి ఇద్దరు హీరోలు సినిమా చూసినట్టు అనిపించింది మనకి త్రివిక్రమ తోటి పవన్ మహేష్ బాబు గారు వాయిస్ ఓవర్ వస్తుంటే ఆ సినిమా మనకు బలే బలవందరం అనిపించింది మహేష్ బాబు గారికి ఒక సినిమాకి ఆర్థికంగా నష్టపోతే కూడా పవన్ కళ్యాణ్ గారు హెల్ప్ చేశారని చెప్పి ఉన్నది వాళ్ళు మనం చాలా మంది హీరోల అభిమానులు బయట దబలాడుకున్నంతగా వాళ్ళ మంచి వైరాలు వ్యక్తిగత ద్వేషాలు ఉండవండి ఎందుకంటే వాళ్ళు ఒక జాబ్ అది వాళ్ళ వృత్తి ఒక్కొక్కసారి ఒకళ్ళు సినిమాలు హిట్ అవుతూ ఒకళ్ళు సినిమాలు ఫెయిల్ ఫెయిల్ అవుతూ కొంతమంది పైకి వస్తారు కొంతమంది వెనకబడతారు ఆ విషయంలో వాళ్ళు ఏం ఉండదు వాళ్ళకి సహజంగానే కొంతమందికి వైరు డైరెక్ట్గా కొట్టుకుంటారు వాళ్ళు ఇవాళ మా పేపర్కి ఎక్కేసి డైరెక్ట్గా నువ్వు వేదమంటే నువ్వు వేదమంది తిట్టుకున్న వాళ్ళు ఉన్నారు ఆ హీరోల మధ్య ఈగోస్ ఉండవు చాలా క్లోజ్గా ఉంటారు రామరావు గారు నాగేశ్వరరావు గారు అప్పుడు కూడా అభిమానుల మధ్య వైరు ఉండేది ఆ వాళ్ళు వారే ఉండేవారు అలాగే చిరంజీవి మోహన్ బాబు మధ్య ఉన్న వాళ్ళతో బాగానే ఉంటారు మధ్యలో ఉంటే ఉంటాయి ఏమవుతుంది ఇప్పుడు అంత పెర్షనల్గా తీసుకోవాల్సిన అవసరం ఏముంది మహేష్ బాబు గారి అభిమానులు వీళ్ళు మహేష్ బాబు కృష్ణ గారిని కించపరిచేయడం నేనైతే భావించట్లా నేను సూపర్ స్టార్ కృష్ణ గారిని హార్డ్ కోర్ అభిమా నాకన్నా ఉండడం అది నిజమే కదా చెప్పాడు రామారావు గారు ఏం అనలేదు కదా వేధించలేదు కదా అంటే ఇలా ఎందుకు చేస్తున్నారు నేను ముందే చెప్పాను కదా అది పని అయిపోయింది ఏదో రకంగా తొయ్యాలి ఎంత లేపినా లేక ట్రైన్లు పెట్టి లేపినా లేవట్లేదు బులకరాయి వాడారు ఆ ఏడు మొగ వేసుకుని బాబు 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 అంటున్నాడు అయినా పని జరగట్లేదు కదా అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు తప్పదు ఇప్పుడు మనం వాళ్ళ వైపు నుంచి కూడా ఆలోచించాలి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను నమ్ముకున్నారు అది పులి సింహం అనుకున్నారు ఇప్పుడు మీకు అసెంబ్లీ రోడ్ సినిమాల టాపిక్ వచ్చింది హీరో టాపిక్ కూడా చెప్తున్నాను మీకు అసెంబ్లీ ఈ సినిమాలో ఒక సీన్ ఉంటుంది ఆ ఊళ్ళో భాష మటన్ కొట్టు భాష చికెన్ కొట్టు లేకపోతే భాష కిరాణా కొట్టు అని ఆ ఊరు అంతా బాషా భాష భాష ఉంటాయి మోహన్ బాబు ఆ భాష దగ్గరికి వెళ్తాడు వెళ్ళిన తర్వాత వాడు డమ్టిక్ డంప్టిక్ అని అవి వాయించుకుంటూ ఉంటాడు మృదంగా వాయించుకుంటూ ఉంటాడు అప్పుడు మోహన్ బాబు డైలాగ్ ఏంటంటే భాష భాష అంటే నువ్వు ఏదో పెద్ద రౌడీ మీసాలు వేసుకుని పెద్ద చుబ్బడికాయ పెట్టుకుని గడలుంగి కట్టుకుని టీ షర్ట్ వేసుకుని మెళ్ళొక స్కార్ఫ్ వేసుకొని గ్రజాలు చుట్టేసుకుని ఉంటాం అనుకుంటా నువ్వేంటి రా పిచ్చిముండా కొడుకులా ఇలాగ ఉన్నావు అంటాడు అలాగా ఇప్పుడు ఇతను కూడా పోలీస్ చె అనుకుంటే ఇతను ఏమో ఎరు రోజుల్లో కదా వెళ్ళా దెబ్బ కొట్టు వారిన వెళ్ళినా కొట్టు అది వాళ్ళు తట్టుకోలేకపోతున్నారా ఇప్పుడు నువ్వే నన్ను ఏదో ఊహించుకున్నావు అనుకో ఇప్పుడు నీకు హీరో ఉంటాడు నువ్వు అతని ఏదో ఊహించుకుంటావు సినిమాల్లో చూసేది బయటకు వచ్చిన తర్వాత అటు షార్ట్ వేసుకుని ఎరు రోడ్ల తిరుగుతున్నాక నేను ఎదుర్కొన్నాను ఈ షాపింగ్ లోను నీకు సినిమా సినిమా వాళ్ళు వాల్యూ పోవడం కారణం ఏదో తెలుసా ఇప్పుడు వాళ్ళందరూ కూడా నీకు రోడ్ అవైలబిలిటీ లేవు షాపింగ్ లోను ఎక్కడో చోట సినిమా లో కనపడిపోతున్నారా ఏంటి షార్ట్లు వేసుకుని లేకపోతే రకరకాల డ్రస్సులు వేసుకుని మేకప్లు తీసిన తర్వాత దెయ్యలే ఉంటారు అండి అన్ని చూసిన తర్వాత నువ్వు ఏమో బాబు ఇలా అనిపిస్తుంది కదా ఇదివరకు మా చిన్నప్పుడు ఎలా ఉండేది సినిమా తారలకు కనిపించేవారు కాదు బయట వాళ్ళందరూ స్టూడియోలో చూసుకుంటే లేదా ఎక్కడో చోట చేసిపోరు వాళ్ళు ఎప్పుడు నిజంగానే తారల్లో దిగి వచ్చారు అన్నట్టు ఉండేది వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఇప్పుడు అది పోయింది కాబట్టి అభిమానుల మధ్య అంత వైర్వే ఉండదు ఏదైనా ఉంటే ఆ కలెక్షన్ మా హీరో కలెక్షన్ రావాలని ఆ అభిమానులు కోరుకుంటారు తప్పులేదు బాగా ఆడాలి కోరుకుంటారు సినిమా ఫ్లాప్ అయితే బాధపడతారు వాళ్ళకి ఎక్కువ బాధపడతారు ఎలా చూస్తారు సార్ అంటే రాయి రాయి దాడి మళ్ళా కొన్ని రోజులు పోతే ముందరేమో గీతాంజలి గారి గురించి ఇప్పుడేమో ఇట్లాగా గీతాంజలిని ట్రోల్ చేస్తే చనిపోయిందని చెప్పడం బూతు వీళ్ళు ట్రోల్ చేసిన దానికి ఎంతమంది చచ్చిపోవాలి రజనీకాంత్ గారిని కూడా వదలలేదు కదా రజనీకాంత్ గారు పాప ఏదో మాట వరుసకొచ్చి ఏదో ఎన్టీ రామారావు గారి సత్య జయంతి ఉత్సవాలకు వచ్చి ఓ మంచి మాట చెప్పాడు ఆయన భయంకరంగా ఆఖరికి రోజా కూడా నెలకలిపికి తా టెంక లాంటి మాటలు మాట్లాడింది తప్పు కదా రజనీకాంత్ గారు వాళ్ళ సూపర్ స్టార్నే సౌత్ ఇండియన్ సూపర్ స్టార్నే సో సింపుల్ వెరీ హంబుల్ ఆయన అంత సింపుల్గా హంబుల్గా డౌన్ టు ఎర్త్ ఉండే పర్సన్ ఆయన ఇలాంటి వాటిని లెక్ చేయడు మీకు సందర్భం వచ్చిందరికీ కూడా చెప్తున్నాను ఆ హీరోలు స్థాయి ఎలా ఉంటుందంటే రజనీకాంత్ గారు ఒక గుడికి వెళ్తే బెంగళూరులో అక్కడ ఒక ఆవిడ పది రూపాయలు ముష్టి వేసిందంట ఆయన ఎలా నిలబడి ఉంటే అంటే గడ్డ మాసిపోయి ఒక ఓ లింగిగట్టుకుని మెళ్ళ భుజం మీద తుపాలేసి నిలబడతాయి అది అయిన తర్వాత ఆ పూజారి గారు ఆర్తిస్తుంటే అర్చన అయిపోయిన తర్వాత ఈయన ఐదు వందలో వెయ్యో వేసేడు అందులో అది చూసిన తర్వాత అవి బాబు మీరు రజనీకి ఎవరో ఏటారని చూస్తే రజనీకి అంత తప్పైపోయిందండి నేను ఎవరు అనుకున్నానంటే లేదమ్మా నా అసలు స్వరూపం నా అసలు వాల్యూ ఇదే నువ్వు పది రూపాయలు ఇచ్చావంటే నువ్వు తప్పులేదు ఆ పది రూపాయలు జాతీయగా దాచుకుంటాను అన్నాడు అంటే అంత గొప్ప మనసుతో ఉంటారు కొంతమంది అలాంటివి పవన్ కళ్యాణ్ గారు కూడా వీళ్ళంతా డౌన్టీఆర్తో ఉంటారు ఇప్పుడు వీళ్ళు మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారు నేను హీరోలా ఉంటాడు జగన్మోహన్ రెడ్డిలా ఉంటాడు ఇవన్నీ చూసేలా ఈర్షిచ్చా ఉంటుంది రాజశేఖర్ చెప్పాడు కదా కాళ్ళ కట్ట పెట్టుకోకూడదు అన్నాడు అంటే తనకన్నా అందంగా ఉన్నవాడి తనకన్నా పొడుగ్గా ఉన్నవాడి తనకన్నా దిట్టంగా దుడ్లో ఉన్నవాడిని సహించలేడు అతను అది సహజంగా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ వరి అయ్యి పవన్ కళ్యాణ్ అభిమానులు మహేష్ బాబు అభిమానులు దెబ్బ పడుకుంటారు అనేటువంటిది వాళ్ళ వాళ్ళ ఆశ ఆశ అది నరవై సరే సార్ చూద్దాం ఇంకే పోను పోను ఇంకేం జరుగుతాయి కూడా చూద్దాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్